తర్వాత ఇందులో ఒక బ్యూటీ ఏమని చెప్పిందంటే ఒక పిల్లర్ని గట్టిగా వేయాలని చెప్పారు. సో ఒక మదర్ లెగ్ అనేది డెవలప్ చేసుకుంటూ పోయినాం. అందులో ఏంటంటే ఆ ముగ్గురిని స్టార్ డైరెక్టర్ని చేసినాం. నేను స్టార్ డైరెక్టర్గా ఉన్నాను. తర్వాత ఏంటంటే ఒక నలుగురు మంది గోల్డ్ డైరెక్టర్లు. తర్వాత అదే లెగ్లో ఒక సెవెన్ మెంబర్స్ బ్రాంజ్ డైరెక్టర్స్. నేను కూడా అప్పుడు స్టార్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నాను. సో కాబట్టి ఆ లెగ్ ఏంటంటే ఇప్పటికి మమ్మల్ని షిఫ్ట్ చేసుకుంటా షిఫ్ట్ చేసుకుంటా పోయింది. Present we are diamond director. So ఐదు వేల నుంచి వెళ్ళి యాభై ఏడు వేలు తీసుకున్నాను. మా టీంలో అరౌండ్ ఫార్టీ మెంబర్స్ ఉన్నారు సార్. సో అలా ఆ, గెలిపిస్తూ గెలవాలి కదా బిజినెస్లో, గెలిపిస్తూ గెలవాలన్నారు కాబట్టి మేము ఎక్కడ మా కన్నంత ఎక్కడ ఫస్ట్ పర్సన్ ఎక్కడ జాయిన్ అవుతాడో అక్కడికి పోయే పని చేస్తున్నాం. పైన ఏమన్నా జరగని మాకు సంబంధం లేదు. సో కింద వర్క్ చేస్తున్నాం కాబట్టి అందరూ షైన్ అవుతున్నారు. సో మా టార్గెట్ వచ్చి this business is very simple but not easy. So అంత ఈజీ కాదు కానీ సింపుల్ బిజినెస్. సార్ చెప్పారు కదా, నా ఆ- ఆరు వజ్రాలు దొరకాలంటే ఎన్ని రాళ్ళు తీసేయమంటారు? వంద, ఆ, తొంభై తొంభై ఆరు. ఆ తొంభై రాళ్ళలో లేవని రాయి కూడా వస్తుంది అప్పుడప్పుడు. సో దాన్ని కూడా లేపి పట్టుకోవాలన్నట్టు. సో అట్లా మేము చేసుకుంటూ పోతున్నాం. అరౌండ్ ఇప్పుడు seven thousand members are join in our team. So ఇక్కడ జాయిన్ అయిన ఓన్లీ మదర్ లెగ్నే మదర్ లెగ్నే త్రీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు అన్నట్టు మిగిలిన అన్ని. సో మా టార్గెట్ ఏంటంటే సార్ జనవరి కల్లా సో సిక్స్ లెగ్స్ నుంచి వెళ్ళి six leaders around one lakh లీడర్లను తయారు చేయాలి. That is my target. And ఏంటంటే ఆ, మా టార్గెట్ ఏంటంటే అన్ని ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. సో సార్ అన్నారు కదా, ఇప్పుడు మన సార్ కూడా ఆ, చాలా పడిపోతుంటాయి టీంలు కూడా. పడిపోయినా కానీ ఏం బెదరట్లేదు. పడిపోయిన కొద్దీ లేస్తూ ఉంటాం. లీడర్ లీడర్ అనేవాడు పడ్డా కొద్దీ లేస్తూ ఉంటాడు. సో గాంధీజీ ఏమన్నారు, "ఆ, నేను ముందట నడుస్తున్నా, వేల మంది ఆ, నాతో నడుస్తున్నారు, వాళ్ళంతా లీడర్స్ అని నేను ఎప్పుడు ఆ, అనుకోలేదు. నాలాగా వచ్చి ముందు ఎవరు మాట్లాడతారో they are the leaders అని చెప్పారు. So we are creating the leader. అందరు ఫాలో అప్ చేస్తున్నారు. సెవెన్ థౌసండ్ ఇంకొక మాట అన్నారు సార్, చాలా మంచిగా నచ్చింది. ఏంటంటే అరవై రెండు మంది ఉన్నారు, యాభై తొమ్మిది మంది చేయకున్నా పర్వాలేదు, ముగ్గురు చేస్తారని చెప్పిండ్రు. సో ఆ సెవెన్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు, బట్ పర్ఫెక్ట్ లీడర్స్ అనేది అక్కడక్కడ కనబడుతున్నారు అన్నట్టు. సో ఇప్పుడు మేము వాళ్ళతో కలిసి వెళ్ళిపోతున్నాం. డెఫినెట్లీ we are achieving. మాకు దేవుని దయ వల్ల ఇద్దరు పిల్లలు, అందరికి పిల్లలు అప్పుడు ఈ బిజినెస్ ఎంటర్ అయింది. సో మా పిల్లలంతా సెటిల్ అయిపోయిండ్రు. సో బాబు వచ్చేసి ఏంటంటే సిగ్నలింగ్ ఇంజనీర్, సో మెట్రో రైల్లో. సో కాబట్టి మంచి పొజిషన్, బెంగళూరుకి వెళ్ళిపోయారు. మ్యారేజ్ కూడా చేశాను సార్ నేను. నో జాబ్ మ్యారేజ్కి రిలేటెడ్ పెట్టకన్నా జాబ్ లేనప్పుడే మ్యారేజ్ చేసుకోరా, జాబ్ అది వస్తా అని చెప్పినాం అన్నట్టు.
Twenty seven years.
So job రాలేదు, మ్యారేజ్ చేసినాం, సెటిల్మెంట్ కాగానే జాబ్ వచ్చేసింది. మా పాప కూడా ఏంటంటే మంచి పేరు మోసిన కాలేజీలో, టాప్ కాలేజీలో ఇంజనీరింగ్ ఇప్పుడు థర్డ్ ఇయర్. సో ఇప్పుడు మాకేం లేదు, మాతో వచ్చిన పిల్లలే మాతో అనుకుని వాళ్ళ కోసం మేము పనిచేస్తున్నాం. Thank you so much.
Super.
జనవరి జనవరి ఏంటంటే we are three lakhs target పెట్టుకున్నాం. నాకు ఎందుకంటే లెక్కలు అంటే ఇష్టం. రెండు వందల ఇరవై ఐదు విత్ ఇన్ వన్ ఇయర్ లోపల టూ సెవెంటీ టైమ్స్ పెంచితే అరవై వేలు అయింది సార్. సో మరి అరవై వేలకు నువ్వు మూడు లక్షలకి ఏంటంటే ఐదు రెట్లే అనిపిస్తుంది. ఐదు ఆరుల ముప్పై, చాలా దగ్గరకున్నాం అనిపిస్తున్నాం. So our target is three lakhs with car. So thank you so much sir.